పరుగులు పరుగులు ఉడుకు వయసు దుడుకుతనము నిలవదు. తొలకరి మెరుపులా ఉలికి పడిన కలికి సొగసు కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే. కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే. అక్క ఏం స్పెషల్ ఈరోజు? మాది వాళ్ళ పప్పు దొండకాయ ఫ్రై. అక్క మీది మీరు ఏడ ఉంటారు? మాది రాజమండ్రి అమ్మ, రాజమండ్రి. కొండమ్మ కోనమ్మ మెచ్చిందిలే, ఎండల్లో వెన్నెల్లు తెచ్చిందిలే, వాగులు వంకలు. రావట్లేదు రావట్లేదు అన్నయ్య ఆ పాట. దేవతలారా రండి మీ దీవెనలు అందించండి. అన్నయ్య వరుస వరుసగా పాటలు చెప్పేస్తున్నారు. దేవతలారా రండి మీ దీవెనలు అందించండి. నోచిన నోము. అది ఇస్కాన్ టెంపుల్ ఉందా అక్క? ఇస్కాన్ టెంపుల్ ఉంది రాజమండ్రిలో అక్క. ఉంది ఉంది ఇస్కాన్ టెంపుల్. దేవతలారా రండి మీ దీవెనలు అందించండి. 20 మెంబర్స్ ఉన్నారు, లైక్స్ ఇవ్వండి అబ్బా. ఎందుకు లైక్? చెల్లమ్మ గారు పడుతున్నారు. పల్లవి చాలా బాగా పాడారు మీరు కరెక్ట్గా. నాకు ఆ పాట అంటే ఎంతో ఇష్టం, మీరు బాగా పాడారు, నాకు గుర్తు లేదు. అవునా? ఎప్పుడో నా చిన్నప్పుడు నేను పుట్టానో లేదో అప్పుడు వచ్చిన పాట అది, నా చిన్నప్పుడు. 17 మెంబర్స్ ఉన్నారు, లైక్స్ ఇవ్వచ్చు కదా. లైక్స్ ఇస్తే ఏదో చేతులు అరిగిపోతాయి, మా ఫోన్లో డేటా అయిపోద్ది అనుకుంటారా ఏంటి? లైక్స్ ఇవ్వండి. దేవతలారా రండి మీ దీవెనలు అందించండి, నోచును నోమిలు పండించి. ఈరోజు మన లైవ్లో అంత్యాక్షరి పెడదామా చెల్లమ్మ గారు? అంత్యాక్షరి పెడిన పాడేవాళ్ళు ఎవరున్నారు అన్నయ్య ఇక్కడ? నేను ఒకదాన్నే పాడాలి, ఎవరు పాడతారు? Good evening Govinda bro, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది వచ్చి. ఎలా ఉన్నారు? బాగున్నారా? డబల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. అంతే కదా, నేను ఒక్కదానే పాడాలి, ఎవరు పాడతారా అంత్యాక్షరి పెట్టినా? What a long time visiting. అవునవును, చాలా రోజులైంది అన్నయ్య. బాగున్నారా? ఎలా ఉన్నారు? Thank you లైవ్కి వచ్చినందుకు. డబుల్ ట్యాప్ చేయండి లైవ్కి వచ్చినందుకు. Thank you very much. పోయారా మీరు ఇస్కాన్ టెంపుల్కి? చాలాసార్లు వెళ్ళా. Happy new year, happy new year అన్నీ మీకు కూడా. More likes. Thank you, thank you, thank you like ఇచ్చినందుకు. Hi Sarath Kumar bro, hi, good evening. Double tap చేయండి, లైక్ అవుతుంది. డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. డేటా రీఛార్జ్ చేస్తారా మీరు? మేము పాటలు రాస్తూ ఉంటాం. మీరు ఏ అక్షరంతో వస్తుందో ఆ అక్షరం పాట పాడండి, సరిపోతుంది. అయ్యయ్యో వద్దులే బ్రో, వద్దులే. ఇంకొకసారి చూద్దాం, ఎక్కువ మంది ఉంటారు కదా, అప్పుడు చూద్దాం. మన వాళ్ళందరూ మన తమ్ముళ్ళు అక్కలు వస్తారు కదా, అప్పుడు చూద్దాం. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించి వరుణ్ణి వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. ఓ శివ పార్వతులేమో ఈ దంపతులనిపించాలి. ప్రతి సంసారంలోనూ మా కథలే వినిపించాలి. ఆ సిరిని శ్రీహరిని మా జతలో చూపించాలి. శ్రీకాంతుల కొలువంటే మా కాపురం అనిపించాలి. మా ముంగిలిలోన పున్నమి పూల వెన్నెల విరియాలి. మా చక్కని జంట చుక్కల తోట పరిపాలించాలి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించి వరుణ్ణే వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో.